నిన్న బెంగళూరుతో జరిగిన మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ చివరి వరకు వచ్చి పోరాడి ఓడిపోయింది. ప్లే ఆఫ్స్ నుంచి నిష్క్రమించాక చెన్నై అదిరే ఆటతో ఆకట్టుకుంది. CSK గెలుపు దాదాపు ఖాయమనుకున్న టైంలో అనూహ్యంగా ఆర్సీబీ మ్యాచ్ను మలుపు తిప్పింది. ఆర్సీబీ కేవలం 2 పరుగుల తేడాతో చెన్నై జట్టును ఓడించింది. లాస్ట్ బాల్ వరకు ఉత్కంఠగా సాగిన ఈ మ్యాచ్లో మ్యాచ్ మధ్యలో అంపైర్ల తీరును క్రికెట్ అభిమానులు తప్పుబట్టారు. అంతేకాకుండా మ్యాచ్ తీరుపై అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. 16వ ఓవర్లో మాత్రే అవుట్ అయ్యాక వచ్చిన బ్రేవిస్ ఎల్బీడబ్ల్యూ రివ్యూ కోసం జడేజాతో సుదీర్ఘంగా చర్చించాడు. అప్పటికే టైమౌట్ కావడంతో అంపైర్ అంగీకరించలేదు. జడేజా కాసేపు అంపైర్తో వాగ్వాదానికి దిగినా ప్రయోజనం లేకపోయింది. ఇక బ్రేవిస్ వెనుదిరగక తప్పలేదు. అయితే బిగ్ స్క్రీన్ పై ఎల్బీడబ్ల్యూ రివ్యూ చూపించగా స్టంప్స్ మిస్ అయినట్లు క్లియర్ గా కనిపించింది. బ్రేవిస్ అవుట్ అయి రివ్యూ కోసం అడిగినప్పుడు బిగ్ స్క్రీన్ పై ఎప్పుడూ కనిపించే 15 సెకండ్స్ DRS timer కనిపించలేదని, దీంతో బ్రేవిస్ రివ్యూ తీసుకునే టైంలో కన్ఫ్యూజ్ అయినట్లు క్లియర్ గా కనిపిస్తుందని ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత మ్యాచ్ల్లో రాణించి మంచి ఫామ్లో ఉన్న అతడు ఉండి ఉంటే CSK గెలిచేదని ఫ్యాన్స్ చర్చించుకుంటున్నారు.